హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు వచ్చి టమోటా మునక్కాయ కర్రీ చేస్తున్నాను. అది నా స్టైల్లో ఒకసారి చూద్దాము. మునక్కాయలు వచ్చి ఇలా కట్ చేసి తాటనే తీసి పెట్టుకున్నాను. టమోటాలు ఎర్రగడ్డలు అవి కట్ చేసి పెట్టుకున్నా. కొద్దిగా శనక్కాయ పప్పులు వేయించి పెట్టుకున్నాను. అన్నం ఒక పొయ్యి మీద ఉడుకుతుంది. దాన్ని ఇప్పుడు కూర ఎలా చేయాలో ఒకసారి చూద్దాము. రెండు టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా కొబ్బరి టమోటాలు కూడా వేసేసి గ్రైండర్ అనేది వేస్త మిక్సీ కొట్టేస్తున్నాను, పేస్ట్ అనేది వేస్తున్నాను. వేయించి పెట్టుకున్న శనక్కాయ పప్పులు కూడా వేసేస్తున్నాను. వేసేసి దీంట్లో కొంచెం కారము, తర్వాత వచ్చేసి కొంచెం పసుపు, ధనియాల పొడి, మిరప్పొడి అన్నీ వేసేసుకొని మనం గ్రైండర్ అనేది చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ వేసేసి మిక్సీ కొట్టేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి ఫ్రెండ్స్. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, మిరప్పొడి, ఆ నుంచి కొద్దిగా చింతపండు, శనగపప్పులు, కొబ్బరి అన్నీ వేసేసుకుని ఇటు చూపిస్తున్న విధంగా అన్నీ వేసేసుకొని మనం మిక్సీ అనేది కొట్టేసుకోవాలి. ఈలోగా మిక్సీ కొట్టేసేసినాక మనము తిరగబాత అనేది పెట్టుకోవాలి. కొద్దిగా నీళ్ళు పోసేసి మిక్సీ కొట్టేసుకొని నీళ్ళు అయిపోయింది, అది పేస్ట్ అనేది రెడీ అయిపోయింది. నేను ఇప్పుడు పెనం దబరా పెట్టేసేసి స్టవ్ వెలిగించి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర, తెరవాత గింజలు, ఉద్దిపప్పు అవన్నీ వేసి తర్వాత పెట్టుకుంటున్నాను. తర్వాత పెట్టేసుకొని ఈ చిటపట అనేటప్పటికి మనకు రెడీ చేసి పెట్టుకున్న కరివేపాకు, మిరపకాయ, ఉల్లిపాయలు అన్నీ మనం దాంట్లో ఆయిల్లో వేసేసి బాగా కలుపుకోవాలి. చాలా రోజుల తర్వాత మునక్కాయ కూర అనేది చేశాను. ఇది మా అమ్మ స్టైల్లో చాలా బాగుంటుంది. పెద్దోళ్ళ కాలంలో ఎట్లా చేసుకుంటారో శనగపప్పులు, కొబ్బరి అన్నీ వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కొంచెం జ్యూసీ జ్యూసీగా బాగా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఎవరు శనగపప్పులు వేసుకోవడం లేదు, కొబ్బరి వేసుకోవడం లేదు. ఊరికి ధనియాల పొడి, మిరప్పొడి, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని గబగబా రెడీ కూరలు చేసేసిపోతున్నారు. అప్పట్లో అయితే కొబ్బరని, శనగపప్పులని, నువ్వులని ఏవేవో అన్నీ వేసుకొని చేసుకుంటూ వచ్చినారు. ఇప్పుడు అన్నీ తొందర తొందరగా అయిపోవాలని ఏదేదో చేసుకుంటూ ఉన్నారు. అందువల్ల చాలా రోజుల తర్వాత నేను అలా ట్రై చేద్దామని చూశాను. చాలా బాగా వచ్చింది. తర్వాత ఏగిపోయింది. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న మునక్కాయలు అనేది వేసేస్తున్నాను. ఎందుకంటే మునక్కాయ వాసన అనేది పోయి, పచ్చి వాసన అనేది పోయి మం మంచి కూర మంచిగా ఉండాలని చెప్పేసి తిరగబాతలోనే వేసేసి వేయించుకున్నాక కొద్దిగా అటు ఇటు కలుపుకున్నాక మనం మిగతా టమోటా ముక్కలు అనేది వేసేసి, ఇవి మొత్తం వచ్చి మూడు టమోటాలు, ఒక టమోటా వచ్చేసి పేస్ట్ చేసుకున్నాను మసాలాలు వేసి, రెండు టమోటాలు వచ్చేసి ఇప్పుడు కూరలో వేసుకుంటున్నాను.
మామూలుగా టమోటా తొందరగా మగ్గాలి కాబట్టి కొంచెం ఉప్పు అనేది వేసుకొని బాగా మగ్గిపోయినాయి తొందరగా. చూపించిన విధంగా మనం గ్రైండర్ చేసుకున్న మసాలాలు వచ్చేసి ఇప్పుడు దీంట్లో వేసుకుంటున్నాను. ఒక చేతితో ఫోన్ పట్టుకుని ఒక చేతితో ఇదిలిస్తున్నాను. మిక్సీ జార్తో మసాలా పడడం లేదు, గట్టిగా ఉండి. ఫోన్ పక్కన పెట్టేసి ఆ మసాలాలన్నీ వేసేసి మసాలాలన్నీ బాగా కలుపుకొని మిగిలిన అడుగు బుడుగు కొంచెం వేగినాక మిగిలిన అడుగు బుడుగు కొంచెం నీళ్లు పట్టేసేసి ఆ మునక్కాయ ఎంతసేపు టైం పడుతుందో ఉడకడానికి దానికి తగ్గ నీళ్లు తీసేసుకొని, పులుపు వేసినాం కాబట్టి కొంచెం టైం పడుతుంది, అందువల్ల కొద్దిగా నీళ్ళు ఎక్కువే పడతాయి. నీళ్ళు వేసేసుకొని బాగా కలుపుకొని మూత అనేది పెట్టేసేయాలి. లాస్ట్లో ఉడికిపో వచ్చేసినాక కొత్తిమీర అనేది యాడ్ చేసి ఉడికిపో వచ్చినాయి. మునక్కాయ కూర అనేది చూడండి ఎలా ఉందో, ఎమ్మి ఎమ్మిగా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్ట్గా ఉంటుంది. లాస్ట్లో దింపుతాం దింపుతాం అనేటప్పటికి కొత్తిమీర అనేది వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నం లేకైనా సంగట్లేకైనా చాలా బాగుంటుంది. చూస్తూ ఉంటేనే నోరు ఊరిపోతుంది కదా, నాకైతే ఊరిపోతుంది, మీకు అట్టుందో ఏమో నాకు తెలియదు. ఓకే ఫ్రెండ్స్, ఒకసారి నా వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.